అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఈరోజు వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ 12. అది చూసి ఎవరో రాంగ్ పర్సన్ అని అనుకొని డిలీట్ చేసి తన పని చేసుకుంటూ ఉంటుంది ల్యాప్టాప్లో. ధ్రువ్ అది చూసి ఏంటి అసలు రియాక్షన్ లేదు అని అనుకొని చుట్టూ చూస్తాడు. అక్కడ ఒక 10 మందికి మించి ఎక్కువ లేరు మొత్తం లైబ్రరీలో. ధ్రువ్ అది చూసి ధన్యకి ఇంకో మెసేజ్ పెడతాడు. ధన్య అది తీసి చూస్తుంది. అందులో లైబ్రరీలో ఒంటరిగా ఎందుకున్నావు? బాయ్ ఫ్రెండ్ లేడా రావడానికి అని ఉంటుంది అందులో. ధన్యకి అర్థమవుతుంది ఎవరో తనని ఫాలో చేస్తున్నారు అని. ధన్య ఆలోచించి నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని పెడుతుంది. ధ్రువ్ అది చూసి షాక్ అయి నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? నేమ్ ఏంటి అని పెడతాడు. ధన్య అది చూసి వదిలేలేడే అని అనుకొని ధ్రువ్ అని టైప్ చేస్తుంది. కానీ ధ్రువ్కి తెలిస్తే ఏంటి అని ఆలోచించి మళ్ళీ ఆ తొక్కలే వాడికి ఎలా తెలుస్తుంది నేను ఇలా చెప్పాను అని అనుకొని ధ్రువ్ అని పెడుతుంది. ధ్రువ్ అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thank you darling అని రిప్లై ఇస్తాడు. ధన్యకి చిరాకు వచ్చి ఇంటికి వెళ్ళిపోదామని అన్నీ సర్దుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ధ్రువ్ బుక్స్ మధ్యలో ఉండే ధన్యని చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. ఆలోచిస్తూ ధన్య అలానే పడుకుంటుంది. కాసేపటికి ముంబైలో దిగి లగేజ్తో సహా షిప్ యార్డ్ దగ్గరలో ఉన్న ఒక హోటల్కి వెళ్తుంది. అక్కడ ఫ్రెష్ అప్ అయి ధ్రువ్ వస్తాడేమో అని ఆగలేక షిప్ యార్డ్కి వెళ్ళిపోతుంది. అక్కడ ఎదురుగా ఒక టీ స్టాల్ ఉంటే అక్కడ కూర్చొని వచ్చే వాళ్ళ అందరినీ చూస్తూ ఉంటుంది. కానీ చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం ధన్య అందరూ అదో రకంగా చూస్తూ వెళ్తారు. ధన్య అవి ఏం పట్టించుకోకుండా ధ్రువ్ వస్తాడేమో అని చుట్టూ చూస్తుంది. ఇంకా సూర్యుడు కూడా రాలేదు, చీకటిగా ఉంది. ఇంకో టీ అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆ టీ స్టాల్ వెనక నుండి ఎవరో కొంతమంది ధన్య నోరు మూసేసి క్లోరోఫామ్ ఇచ్చి లాక్కెళ్ళిపోతారు. ధన్య స్పృహలో లేకుండా ఉంటుంది. వాళ్ళు ధన్యని ఒక భుజం మీద వేసుకొని వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళి ధన్యని కింద పడేస్తారు. ఆ షాప్ ధన్యని అదో రకంగా చూసి తనని తెచ్చిన వాళ్ళని చూసి ఏముందిరా పోరి, ఎక్కడ పట్టారురా దీనిని పట్టుకోవాలని ఉన్నా నాకు ఈరోజు లోడ్ ఒక్క సీసే బ్యాలెన్స్.
అందుకే దీనిని వదిలేస్తున్నా, లేకపోతేనా అని కర్కశంగా నవ్వుతూ ధన్యని ఒక కంటైనర్లో పడేస్తారు. అప్పటికి అక్కడ స్పృహ లేకుండా చాలా మంది అమ్మాయిలు ఉంటారు. ధన్యని అక్కడ వేసి కంటైనర్ డోర్ని లాక్ చేసి వెళ్ళిపోతారు. ఫరూక్ ఉండే షిప్ సాయంత్రానికి ఒక యార్డ్లో ఆగుతుంది. అక్కడ లోడ్ని ఎక్కించేసి మళ్ళీ షిప్ని మొదలయ్యేసరికి రాత్రి అయిపోతుంది. అప్పటిదాకా ఫరూక్ షాహీని మేనేజ్ చేయమని చెప్పి కిందకి దిగి అక్కడ తమకి ఇది వరకు చెప్పిన లొకేషన్లో ఉన్న కొన్ని గ్యాడ్జెట్స్ని తీసుకొని ఎవరికీ తెలియకుండా మళ్ళీ ఆ షిప్లోకి ఎక్కేస్తాడు. అప్పుడే తన షిప్కి కొన్ని కార్ కంటైనర్లు ఎక్కిస్తూ ఉంటారు. అది చూసి మళ్ళీ షిప్లోకి వచ్చేస్తాడు. షాహీ ఫరూక్ రావటం చూసి శాంతిస్తూ, హమ్మయ్య వచ్చేసావా, ఎంతసేపు ఉండాలో అని అనుకున్నా. అవును నీకు ఇక్కడ ఏం పని, ఇది ఏ ఊరో తెలుసా నీకు అని అంటాడు. ఫరూక్ లేదు తెలియదు, ఇక్కడ నుండి తప్పించుకోవటానికి ఏమైనా దారులు ఉన్నాయా అని చూస్తున్నా, కానీ ఏమీ లేవు అని అంటాడు. లోపలికి నడుస్తూ షాహీ అది విని కొంచెం నిట్టూరుస్తూ ఫరూక్ వెనకాలే వెళతాడు. ఇదండి video. Thanks for watching my video. Please like, share, comment and subscribe my YouTube channel.